వెలుగునిచ్చే విద్యుత్తే కొందరి కుటుంబాల్లో చీకట్లకు కారణమవుతోంది. పొలానికి వెళ్లిన రైతు తిరిగి ఇంటికి చేరతాడు అనే గ్యారంటీ లేకుండా పోతోంది. విద్యుత్ తీగలు, ట్రాన్స్ఫార్మర్లు రైతుల పాలిట యమపాశాలవుతున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలో కరెంట్ షాక్ మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి.
ఉమ్మడి మెదక్ జిల్లాలో వ్యవసాయ క్షేత్రాలు రైతుల పాలిట మృత్యువాటికలుగా మారుతున్నాయి. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యమో లేక రైతుల అజాగ్రత్తనో కానీ అన్నదాతలు కరెంట్ షాక్కు బలైపోతున్నారు. పంట పొలాల వద్ద విద్యుత్ మోటార్లు, కనెక్షన్లు, ట్రాన్స్ఫార్మర్లను సరిచేసే క్రమంలో రైతులు విద్యుత్ షాక్కు గురై ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. పంట చేలల్లో విద్యుత్ తీగలే రైతన్నలకు యమపాశాలుగా మారుతున్నాయి. పంటలకు నీళ్లు పెట్టే క్రమంలో, పొలాల వద్దన్న మోటార్ బోర్లను సరిదిద్దే క్రమంలో తమ ప్రాణాల్ని కోల్పోతున్నారు. ఏడాదిన్నర కాలంలో చోటు చేసుకున్న విద్యుదాఘాతం కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. సిద్దిపేట జిల్లాలో 2023 నుంచి 2024 ఆగస్టు వరకు కరెంట్ షాక్తో మొత్తం 43 మంది చనిపోయారు. మృతుల్లో 25 మంది రైతులున్నారు. సంగారెడ్డి జిల్లాలో 2023 నుంచి 2024 మధ్యలో 16 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇందులో 7 మందికి ఎక్స్గ్రేషియా మంజూరైంది. మెదక్ జిల్లాలో 2024 జనవరి నుంచి ఇప్పుడు ఆగస్టు వరకు విద్యుత్ షాక్తో 23 మంది చనిపోగా అందులో 14 మంది రైతులున్నారు. వైపు వర్షాకాలంలో భీకరమైన గాలులకు విద్యుత్ సర్వీస్ వైర్లు తెగిపోయి ప్రమాదాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. విద్యుత్ అధికారులు పలు ప్రాంతాల్లో బావుల దగ్గర స్తంభాలు వేయకపోవడంతో రైతులు తీగలు కిందకు రాకుండా ఉండేందుకు కర్రల్ని ఊతంగా పెడుతున్నారు. గాలివానలకు ఆ కర్రలు వంగిపోవడంతో తీగలు నేలను తాకుతున్నాయి. అది చూసుకొని రైతులు, మేతకొస్తున్న పశువులు ప్రమాదవశాత్తు తీగలు తగిలి మృత్యువాత పడుతున్నారు.
ఇది ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా రైతుల పరిస్థితి. పొలాలకు పనుల నిమిత్తం వెళ్ళేటటువంటి రైతులు అకస్మాత్తుగా విద్యుత్ షాకు గురై మృత్యువాత పడుతున్నారు. కొంతమంది ఏమో అజాగ్రత్త వల్ల చనిపోతుంటే కొంతమంది ప్రమాదవశాత్తు చనిపోతున్నారు. ఇక అధికారులు కూడా వీటిపైన దృష్టి సారించాలి, ఎప్పటికప్పుడు రైతులకు పలు సూచనలు చేయాలంటూ కూడా చాలామంది డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మురారితో శివతేజ, TV9, ఉమ్మడి మెదక్ జిల్లా.